నిర్మల్ జిల్లా బాసరలో నేటి నుంచి వసంత పంచమి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. ఎస్ జిల్లా S P Janaki Sharmila, Bhainsa sub division S P Rajesh Meena, ఆలయ ఈవో అంజనాదేవి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు, క్యూలైన్లు, గోదావరి నది వద్ద పోలీస్ భద్రత, సీసీ కెమెరాలను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా పోలీస్ ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్పీ జానకి షర్మిల వెల్లడించారు.
ఆ ఎగ్జిట్ గేట్ నుంచి ఎవరిని తీసుకెళ్ళాలి. తీసుకెళ్లకుండా ఇటు నుంచే మెయిన్ గేట్ నుంచే తీసుకెళ్ళాలి.
సందర్భంగా ఇరవై మూడో తారీఖున జరగబోయే ఈ ఏర్పాట్లని బందోబస్తు చూడడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఏఓ గారితో అన్ని ఏర్పాట్లు చర్చించడం జరిగింది. A S P Bhainsa Rajesh Meena and C I Bhainsa Basar Kiran Kumar వీళ్ళిద్దరు కూడా ఈరోజు ఇక్కడ ఇదంతా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడైతే లాస్ట్ టైం ఇబ్బందులు జరిగాయో అవి మళ్ళీ జరగకుండా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనేది ప్లాన్ చేయడం జరిగింది. దీనికోసం బందోబస్తు కోసం మనం బ్యారికేడింగ్ ఎక్కడెక్కడ చేయాలి, తర్వాత లడ్డు ప్రసాదం కౌంటర్లో కూడా లాస్ట్ టైం కొంచెం ఎక్కువ రష్ ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా ఈవో గారితో మాట్లాడడం జరిగింది. అలాగే దానికి పోలీస్ సపోర్ట్ ఎట్లా కావాలి, పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అన్నది కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అండ్ ఇప్పుడు దీన్ని బట్టి మేము బందోబస్తు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే ఇక్కడ అమ్మవారు ఆ రోజు వసంత పంచమి అంతా రోజంతా కూడా మంచిది కాబట్టి ఒకే ముహూర్తానికి అందరూ రావాలని ఒకేసారి రష్ అవ్వకుండా కొంచెం చూసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎక్కువగా ప్రతి ఒక్కరు లాస్ట్ టైం విఐపీలో ఎక్కువ రావడం జరిగింది. సో దీని గురించి కూడా దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇక్కడ సమాన అవకాశాలు కల్పించాము. సందర్భంగా ఇరవై మూడో తారీఖున జరగబోయే ఈ ఏర్పాట్లని బందోబస్తు చూడడం కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఏఓ గారితో అన్ని ఏర్పాట్లు చర్చించడం జరిగింది. A S P Bhainsa Rajesh Meena and C I Bhainsa Basar Kiran Kumar వీళ్ళిద్దరు కూడా ఈరోజు ఇక్కడ ఇదంతా పరిశీలించడం జరిగింది. ఎక్కడెక్కడైతే లాస్ట్ టైం ఇబ్బందులు జరిగాయో అవి మళ్ళీ జరగకుండా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనేది ప్లాన్ చేయడం జరిగింది. దీనికోసం బందోబస్తు కోసం మనం బ్యారికేడింగ్ ఎక్కడెక్కడ చేయాలి, తర్వాత లడ్డు ప్రసాదం కౌంటర్లో కూడా లాస్ట్ టైం కొంచెం ఎక్కువ రష్ ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా ఈవో గారితో మాట్లాడడం జరిగింది. అలాగే దానికి పోలీస్ సపోర్ట్ ఎట్లా కావాలి, పోలీసులు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అన్నది కూడా ఈరోజు చర్చించడం జరిగింది. అండ్ ఇప్పుడు దీన్ని బట్టి మేము బందోబస్తు అరేంజ్ చేయడం జరుగుతుంది. సో భక్తులందరికీ తెలియజేసేది ఏంటంటే ఇక్కడ అమ్మవారు ఆ రోజు వసంత పంచమి అంతా రోజంతా కూడా మంచిది కాబట్టి ఒకే ముహూర్తానికి అందరూ రావాలని ఒకేసారి రష్ అవ్వకుండా కొంచెం చూసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము.